Hello to all, welcome back to my channel. నేను మీ మాధవిని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక్కడ మేము మా ఇంట్లో శివరాత్రి ఎలా జరుపుకుంటామో నేనైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే చూసేద్దాం రండి. మార్నింగ్ అయితే లేసాను, అన్ని పనులు చేసుకొని గుమ్మానికి మామిడాకులు కట్టారు. తర్వాత నేను కడపకి ముగ్గు అయితే వేసేసుకున్నాను. నేనైతే ఇలా చేసుకుంటాను, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. కడప ముగ్గు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే నేను పూజ గది కూడా అంతా క్లీన్ చేసుకొని దీపం ముట్టించాను. ఇప్పుడు శివుడి దగ్గర ఎలా పూజ చేస్తానంటే ఫోటో అయితే తీసుకుంటాను. ఫోటో తీసుకొని పువ్వులు పెట్టుకున్నాను. పత్తిమాల అంటారు కదా, పత్తిమాల కూడా వేసుకున్నాను. తర్వాత నేను పెద్ద దీపాంతలు అయితే పెడుతున్నాను. అక్కడ టూ సైడ్స్ రెండు పెట్టుకొని ఇక్కడ అక్కడ ఒత్తులు అయితే వేసుకున్నాను. ఇవైతే కొత్తవి, పాతవి తీసేసాను, కొత్తవి అయితే ఇప్పుడు పెట్టుకున్నాను. తర్వాత మేమైతే శివరాత్రి రోజు అయితే ఇట్లా గురిగి తీసుకుంటాము. గురిగి ఇంకా పైన దీపాంత కోసం దాని దీపాంత కూడా తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడైతే ఆ గురిగికి ఫస్ట్ అయితే అది నీట్గా కడుక్కోవాలి. క్లీన్ చేసిన తర్వాత దీనికి మనం బొట్లు అయితే పెట్టుకోవాలి. శివుడు బొట్టు పొడవుగా ఉంటుంది కాబట్టి నేనైతే అలా పెట్టుకున్నాను, బొట్టు పెట్టుకున్నాను. బొట్టు పెట్టుకోవాలి. మీకు వీలుంటే టైం ఉంటే అది ముందే తెచ్చుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా సరిపోతుంది గురిగి. నేనైతే నానబెట్టుకొని తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనమైతే బియ్యం అయితే పోసుకోవాలన్నమాట. దాన్ని నిండుగా బియ్యం, మనం డైలీ వండుకునే బియ్యం ఉంటాయి కదా, అవైతే పెట్టుకోవాలన్నమాట, పోసుకోవాలి దాని నిండా. దానికి లెవెల్గా ఎంత సరిపోతాయో బియ్యం అంత సరిపోయేటట్టు పోసుకోవాలి. చెక్ చేసుకోవాలి, మన దీపాంతా ఇట్లా పెట్టి చూసుకోవాలి. ఎక్కువ అనిపిస్తే మళ్ళీ తీసేసుకోవాలి. నాకు కొద్దిగా ఎక్కువ అయ్యాయి, నేనైతే తీసుకున్నాను కొన్ని. తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దీపాంత పెట్టి చెక్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే అది పక్కన పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత మొదటిగా దీపాంతలకైతే మనం బొట్టు పెట్టుకోవాలి. టూ సైడ్స్ పెట్టుకున్నాం కదా, టూ సైడ్స్ వాటికి కూడా దీపాంత పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి. టూ సైడ్స్ నేనైతే బొట్టు పెట్టుకున్నాను. ఇవైతే కొత్తవి, నేను ఈ మధ్య తీసుకున్నాను అవైతే. తర్వాత దీపాంత పైన మనం దీపాంత ఉంది కదా, దాంట్లో ఫుల్గా మనం నూనె, నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను ఇక్కడ. ఎవరికి వీలు తగ్గట్టు ఆ ఆయిల్ తీసుకొని, నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను. ఇక్కడ టూ సైడ్స్ దీపాంతల్లో కూడా ఆయిల్ అయితే పోసేసుకున్నాను ఇప్పుడైతే. తర్వాత ఆ దీపాంతలో ఒత్తు వేసుకోవాలి. ఒత్తు వేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ నారికేల దీపం అయితే ముట్టించుకోవాలనుకుంటున్నాను. దానికోసం అయితే తమలపాకులు లేదా తమలపాకులు లేకపోతే మామిడాకులు కూడా పెట్టుకోవచ్చు. మామిడాకులు తీసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో అయితే 3 గుప్పెళ్ళు బియ్యం అయితే తీసుకోవాలి. బియ్యం పోసుకొని మన సైడ్కి అయితే ఒక కొబ్బరికాయ విడిగా కొట్టుకోవాలి. కొట్టుకొని మనకి కింద తోక ఉంటుంది కదా, ఆ తోక తీసేసి 3 హోల్స్ లాగా ఉంటాయి చూడండి, అటు సైడ్ తీసుకోవాలి. అటు సైడ్ తీసుకొని ఇప్పుడు పోసిన బియ్యంలో అదైతే పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇక్కడ కూడా నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను. ఇది కూడా మీ ఆప్షన్, నెయ్యి కానీ ఏదైనా తీసుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత నారికేల దీపానికి ఏంటంటే 3 ఒత్తులు, 2 ఒత్తులు ఒక ఒత్తుగా కలిపి 3 ఒత్తులు వేసుకోవాలన్నమాట. వేసుకొని శివుడికి మనం ఆ దీపం పెడితే మన కష్టాలు ఇంకేమన్నా ఉంటే అన్నీ తొలగిపోతాయి అన్నమాట. చాలా మంచిది నారికేల దీపం. నేనైతే ప్రతిసారి ముట్టిస్తాను ఇలా అయితే. చూడండి, ఇలా మూడు ఒత్తులు అయితే వేసుకోవాలి. వేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం డైరెక్ట్ అయితే ముట్టియద్దు, అగరబత్తితోనైతే దీపాలు అయితే నేను ముట్టించుకుంటున్నాను. చూడండి, అన్నిటికైతే నేను వెలిగించుకుంటున్నాను. అలాగే నారికేల దీపానికి కూడా 3 ఉంటాయి, 3 ఒత్తులకు నేనైతే ముట్టించుకుంటున్నాను. ముట్టించుకోవాలి మొత్తం. చూసారా, 3 అయితే ముట్టుకున్నాను. ఇప్పుడైతే నైవేద్యంగా అయితే పండ్లను అయితే పెడుతున్నాను. ఇక్కడ అక్కడైతే నైవేద్యంగా పండ్లను అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు మార్నింగ్ అయితే ఏం నైవేద్యం వండము, నెక్స్ట్ డే అయితే నైవేద్యం వండి పెడతాము. ఇక్కడైతే నేను నైవేద్యంగా అయితే అరటి పండ్లు పెట్టుకున్నాను. తర్వాత అగరబత్తులు ముట్టించుకోవాలి. అగరబత్తులు 5, 3 మీ ఇష్టం, అవి కూడా ముట్టించుకొని నేనైతే ఇక్కడ గంట కొట్టుకొని అగరబత్తులను అయితే చూపిస్తున్నాను దేవుడికైతే. తర్వాత అగరబత్తులు అక్కడ ఒక దగ్గర పెట్టేసుకొని తర్వాత శివుడికైతే మంచి భక్తితోని మనం మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసుకోవాలన్నమాట. నేనైతే కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. కొబ్బరికాయనైతే కొట్టుకున్నాను 2 పీసెస్గా. అది ఎక్స్ట్రా నాడ నుండి తీసేసుకొని ఇక్కడ అక్కడ 2 సైడ్స్ అయితే పెట్టేసుకోవాలి. నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను. నాకు తెలిసిన విధంగా నేనైతే పూజ ఎలా చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తుంటారు. ఇంకా ఫైనల్గా అయితే నేనైతే శివుడికి అయితే హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. చూడండి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, అంతే అండి. మనం ఏం కోరుకోము భగవంతుని అయితే, భగవంతు నుంచి అయితే మనం ఏం ఆశించాం కదా. నేనైతే పూజ అయితే ఎలా చేసుకుంటాను, మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. అందరికీ happy Shivaratri. Thank you for watching my video అండి. Thank you.